మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మనం విజయవంతంగా ధ్యాన మహా యజ్ఞాలు తిరుపతిలో జరుపుకుంటున్నాం. మరి ఈ జరుపుకున్న దానికి ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి pmc వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేసే ప్రతి పనిని కూడా ధ్యానులందరికీ ఈ ప్రపంచానికి చాటివేస్తుంది. మరి ఈరోజు ఇక్కడ నిత్య అన్నదానం అనేది ఏడు రోజులు జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చిన పిరమిడ్ మాస్టర్లకు కానీ, మరి బయట నుండి ఈ యొక్క పిరమిడ్ వ్యవస్థ గురించి విందామని వచ్చిన మాస్టర్లకు అందరికీ కూడా సమానత్వంతో ఒక అద్భుతమైన ప్రపంచాన్ని చూపించనీకే ఈ నిర్వహించిన ధ్యాన మహాయాగంలో మరి నిత్య భోజనాలు, మరి అందరికీ రుచికరమైన శక్తివంతమైన భోజనాలు అందించడం మరి ఇది ఎంతో ఆనందదాయకం. అదేవిధంగా మనం సత్య మార్గంలో నడవాలంటే, సత్యాన్ని జయించాలంటే సత్యతత్వంతోనే కూడుకుంటే ఇలాంటి సత్యత మార్గంలోనే ఏ దానికి కొదువు ఉండకుండా జీవితం అనేది కొనసాగుతుంది. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ యొక్క సత్యధర్మాన్ని పాటిస్తాం, సత్యాన్ని తెలుసుకుందాం, సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి, సత్య మార్గంలో జీవించండి. జై ధ్యాన జగత్, జై జై ధ్యాన జగత్. ఇక్కడ దాదాపు ఒక రెండు వేల మంది మరి భోజనాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఫ్లోటింగ్లో భాగంగా ఇంకో రెండు వేల మంది కూడా వస్తున్నారు. దాదాపు సుమారుగా ఒక రోజుకి ఒక ఐదు వేల మంది భోజనం చేయడం జరుగుతుంది. మరి ఇదంతా కారణం ఏంటిదంటే ఈ ధ్యానులందరూ కలిస్తేనే ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమం జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలకు కూడా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ ముందుకు రావాలి, ఇలాంటి కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.